అమ్మా నమస్తే, మీ పేరేంటి?
సత్యవతండి.
సత్యవతి గారు. మీ పేరు?
నా వెంకట్రావు అండి.
వెంకట్రావు. మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్కడే బాబండి.
బాబుకి ఎంత వయసు?
13 అండి.
13 సంవత్సరాలా? ఎక్కడున్నాడు బాబు ఇప్పుడు?
ఇప్పుడు హాస్టల్.
హాస్టల్లో ఉన్నాను సార్.
చదివిస్తున్నారా? మీ ఇల్లు, మీ ప్లేస్ అది బాగానే ఉంది, సరిగ్గా ఎందుకు పెట్టుకోలేకపోయారు?
ఉండొద్దు సార్, మేడం గారు డబ్బులు ఉండొద్దా?
పెట్టలేదండి.
డబ్బులు లేక
పెట్టలేదండి.
ఇద్దరు కష్టపడుతున్నారు కదా.
కష్టపడతాం. మనకు తిండికండి. తిండికే మరి అన్నీ కొనుక్కొని తినాలా.
అన్నీ కొనుక్కోవాలే కానీ మీకు ఇక్కడ చెట్లు,
చెట్లు అవి ఉన్నాయండి.
కర్రలు ఇవన్నీ ఫ్రీయే కదా,
కర్రలు ఉన్నాయండి.
అన్నీ దొరుకుతాయి.
కొనాల్సిన పని లేదు.
అయ్యే కొనాల్సిందంతే.
ఉన్న దాంట్లో మళ్ళీ పార్టీషన్ పెట్టారు.
<laughs> ఏం చేస్తాం మరి, తప్పదు కదమ్మా.
చెట్లండి.
ఇది మన సొంత స్థలం కాదమ్మా, ఇది కాలనీ జాగవ.
కాలనీ ఇల్లులా?
కాలనీ వచ్చింది.
కాలనీ స్థలమా మీకు?
కాలనీ స్థలం, సొంత స్థలం అంతా లేదమ్మా మనకి.
మీ సొంత స్థలం ఎక్కడుంది? మీరు పుట్టింది పెరిగింది అంతా ఇక్కడేనా?
ఇక్కడే కానీ సొంత స్థలం అంతా ఎట్లేదు.
ఇక్కడండి. సొంత లేదండి.
అంటే మీకంటూ స్థలం అలా ఏం లేదు
లేదమ్మా.
లేవు.
సొంతంగా. ఓకే.
భూమి అది లేదండి.
ఆ ఫ్రిడ్జ్, ఆ బీరువా అన్నీ ఎవరివి?
మాది బీరువా.
బీరువా మందండి, ఫ్రిడ్జ్ మా వాళ్ళదండి, పక్క వాళ్ళది.
పక్క వాళ్ళదా? వాళ్ళకి ప్లేస్ లేక మీ దగ్గర పెట్టారా? మీకున్నది ఎంత ప్లేస్, మళ్ళీ అందులో మీకు మళ్ళీ ఆ
అలా
మరి తప్పదు కదండి,
ప్లేసా?
పెట్టారు, ఇల్లు కట్టుకుంటాను అలా పెట్టారు.
ఇల్లు కట్టుకుంటానని పెట్టారు.
మా బట్టలకనే కొనుక్కున్నామండి.
ఫ్రిడ్జ్ అయితే బీరువా అయితే నన్ను కొన్నాను.
బీరువండి అంతే, అదొకటే.
ఎంత పెట్టుకున్నారు ఏంటి
14,000 అమ్మ.
ఎప్పట్లో?
అదే చాలా ఉపాధి హామీ పనికి వెళ్ళాడు, ఆ డబ్బులు పడ్డాయి, అవి కొనుక్కున్నాం బట్టలు అవి పెట్టుకోవడానికి అది కానీ.
అప్పుడు కష్టపడి అలాగా బట్టలు పెట్టుకోవడానికి ఇంకేటి లేదు కదా ఇంట్లో.
ఆ 14,000తో చుట్టూరు గోడలు పెట్టారనుకో కబోర్డ్లు వస్తాయి.
<laughs>
బీరువా 14,000 పెట్టుకున్నారు అప్పట్లో మళ్ళీని.
ఇప్పుడు కాదండి, చాలా రోజులు అవుతుంది.
అదే అన్నాను, అప్పట్లోనే 14,000 అంటే చుట్టూరు గోడలు వచ్చేస్తాయి మీకు. ఉన్న ఈ పాకకే గోడలు వేసుకున్నారనుకో తలుపు పెట్టుకోవచ్చు, అప్పుడు అన్నీ పెట్టుకోవచ్చు, బట్టలే కాదు. మీరు రోజు పనికి వెళ్తారా? ఏం పనికి వెళ్తారు?
నాన్న పనికి వెళ్ళమ్మా, ఎవడే వెళ్తుంది.
ఏం మీరెందుకు వెళ్ళరు?
నాకు కనబడదమ్మా కన్ను,
కన్ను కనబడదా? ఒక పక్క కనిపిస్తుంది, ఇంకో పక్క కనబడదు.
ఒక పక్కే కనబడుతుంది.
కనిపించదు పనిలోకి.
మీకు చిన్నప్పటి నుంచేనా మధ్యలో ఏమైనా?
మధ్యలో వచ్చింది కన్ను దెబ్బతిన్నది.
ఏమైంది?
ఇంకొక అతను అలాగా చేస్తారు,
ఇంకొక అతను
పొడిస్తారనమాట, దెబ్బడిపోయింది.
దెబ్బలాడుకున్నారా?
డబ్బులు సరదాగా ప్యాంట్లు వచ్చి.
మామూలుగా సరదాగా ఇలాగా సూదు నాకు ఇండేసలు తెచ్చారు అప్పుడు నాకు బాగోలేక. అయ్యి అలాగా సరదాగా అలాగా అతను అలా చేస్తారు. పొడిచేయాలని పొడిచేయలేదు, మామూలుగా అలా దెబ్బడిపోయింది.
అయ్యో, సూది వల్ల కన్ను డ్యామేజ్ అయిపోయిందా? వెంటనే హాస్పిటల్
అంతవరకు మరి పని అది చెయ్యరు అతను.
మీరు ఒక్కరే చేయాలా? ఏది ఏమైనా మీకు ఇంకా వయసు ఉంది, కన్ను కనబడకపోయినా కష్టపడే ఇది ఉంది.
అంతే కష్టపడండి.
మగాళ్ళు పైగా అసలు ఏమీ లేని వాళ్ళు. నేను telangana లో పగలేమి కనబడదు ఆయనకి, అయినా కూడా రిక్షా బెల్ల కొట్టుకొని ఆయన పని చేస్తాడు అనమాట. నైట్ పగలు కాదు రాత్రులు కూడా కనబడదు, కానీ నీటిలో మునిగితే ఆయనకి కళ్ళు కనబడతాయి. కానీ ఆయన కష్టపడి ఒకడే ఉంటాడు.
అదంతా సిటీ అమ్మ, ఇక్కడ కష్టపడినా.
అంతే మరి.
పల్లెటూరు బాగా పల్లెటూరు అనమాట. సరే అలా అని కాదులే కానీ అంటే ఉన్న దాంట్లోనన్నా ఉన్న డబ్బులు 14,000తో మీరు బీరువా కొన్ని, అసలు ఇంటికి డోరే లేని దానికి బీరువా ఎందుకని నా ఒపీనియన్ అనమాట.
అంతే బట్టలు అవి పెట్టుకోవడానికి.
సరే బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? తీసుకోండి. అమ్మ సత్యవతి, అక్కడ నీకు రేషన్ తెచ్చాను, ఏమన్నాయి చూసుకోండి.
కవర్ నాన్న, పెసరపప్పు, సబ్బులు, బిస్కెట్లు,
సబ్బులు.
కొబ్బరి నూనె, పేస్ట్,
నువ్వు కూలికి వెళ్తావు కదా, ఎంత ఇస్తారు?
నేను ఇప్పుడు వెళ్ళలేదమ్మా.
సబ్బు,
అసలు వెళ్ళట్లేదు, మొత్తానికి వెళ్ళట్లేదు. మీకు ల్యాండ్ భూమి ఉందా?
బిస్కెట్ల ప్యాకెట్, బిస్కెట్,
భూమి అంతా లేదమ్మా, 30 సెంట్లు అనుకుంది.
ఏం పండిస్తున్నారు?
నీరు అది లేదమ్మా, అక్కడ వాటర్ ఉండదు.
పొలం ఉన్నా కూడా నీళ్ళు లేదు, అందువల్ల ఖాళీగానే ఉందా?
శనగపప్పు,
ఖాళీ.
అవునా,
సబ్బులు,
సరే అయితే అవి 25 కేజీలు బియ్యం, అవి రేషను, నిత్యావసర సరుకులు,
టీ పొట్లం.
మా చీర, లంగా జాకెట్ సెట్ తీసుకోండి.
నువ్వు రా అక్క, ఎలా రా.
నువ్వేరా. ఇదిగోండి డబ్బులు 4,000. ముందు ఆ తడకేదో తీసేసి ఏదైనా డోర్ ఏదో చేయించుకోండి, తీసుకోండి. ఆ గోడలైనా అంత నలుగురు ఊర్లోని పల్లెటూరే కదా, ఎవరినైనా సాయమైనా అడగండి, చేస్తారు కదా. అంటే మనం కూడా చేయాలి, అప్పుడే వాళ్ళు మన దగ్గరికి వస్తారు సాయం చేయడానికి.
అవునవును. అలాగే
సరేనా? వంట చేసుకొని తినండి, వెళ్ళొస్తాను.
అలాగే అలాగే.
Thank you.
Thanks.